హలో అండి, మీ Leela vantilluకి స్వాగతం. నేను వచ్చేసాను ఈరోజు మీకు గుమ్మ గుమ్మలాడే గుమ్మడికాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను రండి. గుమ్మడికాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు సింపుల్ రెసిపీతో స్టార్ట్ చేద్దాము, చూద్దాం రండి. గుమ్మడికాయ, మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, బెల్లం మూడు వందల గ్రాములు పట్టుద్దండి, ఉప్పు తగినంత, పసుపు ఓ టీ స్పూను, కారం మీరు తినేదాన్ని బట్టి చూడండి, ఎందుకంటే గుమ్మడికాయ కూర కొంచెం ఎక్కువే పట్టుద్ది, మనం బెల్లం అది వేస్తాం కాబట్టి. వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూను. అయితే మనం కార్తీక మాసంలో అందరూ తినరండి అల్లం వెల్లుల్లి, మీ ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. నేనైతే మేమైతే తింటామండి. మనకి చాకుతో రాదండి, అందుకని కత్తిపీటతో నేను చేస్తున్నాను. నిదానంగా చేయాలి, ఇది కూడా కొంచెం కష్టంగా ఉంది తీయడానికి. మనకి చక్కగా గుమ్మడికాయ ముక్కలండి, పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. ఎంత సైజు ముక్కలు అయితే చాలా బాగుంటాయి, సన్నవి కొయ్యొద్దు ఎప్పుడైనా గుమ్మడికాయ కూరకి. నేను కోస్తాను చూడండి. ఇప్పుడు మాకండి ఈ గుమ్మడికాయ గింజలు ఇట్లా మొత్తం తీసేస్తాము. ఇవి మేము పడేయమండి, అమ్మమ్మ ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నేర్పింది. ఇవి చక్కగా తీసి ఎండబెట్టి మాకు తింటే చాలా బలమని తినిపించేదండి. ఇంకోటి ఏంటంటే అమ్మమ్మ గుమ్మడికాయ ముక్కల్లో బెల్లం వేసి ఉడకబెట్టి పీసులు పీసులు పెట్టేదండి, చాలా టేస్ట్గా ఉండేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అట్లాగా, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి నేను గింజల తర్వాత సపరేట్ చేసి ఎండబెడతాను. మనం అంతా చెక్కు తీసుకొని శుభ్రం చేసుకొని నీట్గా కడుక్కున్నామండి. ఇప్పుడు మనం ముక్కలు కోసుకుందాము. గుమ్మడికాయ ముక్క ఈ సైజు ఉండాలి, ఇట్లా ఉంటేనే బాగుంటుందండి. అంటే మీ ఇష్టం, కానీ నేనైతే ఇలాగే కోస్తాను. అన్నీ ఇలాగే కోసుకుందామండి. ఇదిగోండి అన్నీ ఈ సైజు ముక్కలు కోసుకున్నాను నేను. నేను ఇలా ఎందుకు కోస్తున్నానంటే మీకు రీజన్ కూడా చెప్తాను. మనకి గుమ్మడికాయ ముక్క ఊరికినే చిమిడిపోద్దండి, ఈ సైజు లేకపోతే మంచిగా ఉంటుంది. బెల్లం వేస్తాం కదండి, మనం ఎక్కడ నీళ్ళు చుక్కనే తగలదు. నీళ్ళు లేకుండా ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేద్దాము రండి, ప్రాసెస్లోకి వెళ్దాం. బాండి వేడైందండి, ఆయిల్ పోస్తున్నా. గుమ్మడికాయ కర్రీకి చాలా ఆయిల్ పడుతుందండి, మనం ఎప్పుడో ఒకసారి తింటాము. కొంతమంది అంటారండి పెయిన్స్ ఉన్న వాళ్ళు తినకూడదంటారు, మనమైతే చేస్తున్నాం. ఇదిగోండి ఈ ఆయిల్ పడుతుంది, ఇంత ఆయిల్ పడుతుంది కంపల్సరీ మనం కోసిన ముక్కలకి. ఆయిల్ వేడైందండి, తాలింపు దినుసులు వేస్తున్నాను. నేను ఆనియన్స్ కూడా కొంచెం లావుగానే ఈ పీసెస్ కట్ చేశానండి, ఎందుకంటే మన గుమ్మడికాయ ముక్కలు అంత సైజు ఉన్నాయి కదా, ఈ సైజు ఎంత కట్ చేశాను. తాలింపు దినుసులు వేగిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం.
ఇప్పుడు దీనిలో పసుపు యాడ్ చేస్తానండి. మా అమ్మ అంటూ ఉంటుంది, నీకు నొప్పులు ఉన్నాయి కదా నువ్వు తినొద్దు గుమ్మడికాయ అంటే, నాకు ఇదే ఇష్టం, నేను ఇదే తింటాను. ఎప్పుడు తినం కదా, రెగ్యులర్గా ఎప్పుడు ఒకసారి తింటాము. కార్తీక మాసంలో కంపల్సరీ తింటాను గుమ్మడికాయ కర్రీ. మనకి ఇదిగో ఈ మాత్రం ఇట్లా వేగిపోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు నేను గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నా. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. చేసుకునే వాళ్ళకి ఎవరికైనా తెలియపోయినా ఇట్లా మనం చూసుకొని చేసుకోవచ్చు. ఒక్కసారి తిప్పుతున్నానండి. ఇప్పుడు ఉప్పు కారము వేసేస్తాను నేను. నేను వేసిన ముక్కలకి ఈ ఉప్పు పడుతుందండి. కారం కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఒక మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇట్లా పెట్టుకొని తర్వాత బెల్లం యాడ్ చేద్దాం. ఇంకా ప్రతిసారి మనం ఇది తిప్పకూడదండి, గరిటెతో ముక్కలు చితికిపోతాయి, చిదిరిపోతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. నేను ఇప్పుడు బెల్లం యాడ్ చేస్తున్నా. బెల్లం సరిపోని వేసుకోండి. గుమ్మడికాయ కూరకి బెల్లం సరిపోతే అస్సలు టేస్ట్ ఉండదు. ఇంత మాత్రం పట్టుతుంది. ఒక్కసారి నేను ఇప్పుడు దీన్ని గరిటెతో తిప్పనండి. ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇలా స్లోగా అనుకుంటే ఆ బెల్లం అంతా అడుక్కి వెళ్ళిపోతుంది మంచిగా మనకి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. దీన్ని మూత పెట్టుకుందాం. ఈ ఆవిరి మీదే ఇట్లా ఉడికిపోద్దండి. సన్న సెగ మీద పెట్టుకోండి. మనం ఒకసారి చూద్దామండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ అండి, ఎక్కువ పట్టదు. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఆ ఫ్లేవర్ అంతా దానికి అట్లా పట్టేస్తుంది. మూత పెట్టేస్తున్నా. ఒక్కసారి మనం చూసుకుందామండి. ఇది అదిగోండి, మనం వాటర్ ఏం వేయలేదు కదా, మన ఆయిల్ మనం వేసిన బెల్లము ఈ రెండు కాంబినేషన్లో చక్కగా ఉడికిపోతుంది. ఒక్కసారి నేను నేను ఇట్లా తిప్పుతాను, ఇట్లా అనుకోవాలండి, ఎందుకంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. అట్లా తిప్పుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుందాం. మనం ఒకసారి చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు గరిటె పెడుతున్నానండి. ఇది చూడండి, మంచిగా ఇట్లా వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చక్కగా దగ్గరకు అయిపోద్దండి. ఎప్పుడైనా మనకి పులుసు పులుసుగా ఉండదు, ఇట్లాగా కొంచెం దగ్గర పడాలి, అప్పుడు మనం తింటానికి చాలా బాగుంటుంది. నేను అది కూడా మెల్లగా తిప్పుతున్నాను అట్లా, ముక్క చెదరొద్దు. ముక్క చెదిరితే కర్రీ చూడటానికి అస్సలు బాగుండదు.
ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మన కర్రీ చూద్దామండి. అదుగో అయిపోయింది మన కర్రీ. ఇది చూడండి చక్కగా ఇగో ఎలా వచ్చిందో చూడండి, సూపర్ వచ్చిందండి. చక్కగా అంతా ఉడికిపోయిందండి. ఇగో ఇట్లా చూడండి, కాలుతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేస్తా. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. చక్కగా ఒక టూ మినిట్స్ మొత్తం కొత్తిమీర కూడా మంచిగా వేడిగి అయిపోతుంది కదా. ఒక టూ మినిట్స్ దింపేసుకుందాం. మన కర్రీ అయిపోయిందండి. గుమ్మడి గుమ్మలాడే గుమ్మడి కూర ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోద్ది. ఇప్పుడు నేను బౌల్లోకి తీస్తాను. చూడండి ఎట్లా ఉందో చూడండి, ఇట్లా అదిగో సూపర్. తినాలనిపిస్తుంది కదా మీకు. నేను తింటూ చూపిస్తాను మీకు. బౌల్లో తీస్తున్నా చూడండి, మంచిగాను చక్కగా పీసెస్ ఎక్కడ మనకి చితికిపోలేదండి, చాలా బాగుంది. అదిగోండి, ఈ మాత్రం గ్రేవీ ఉండాలి, ఎందుకంటే మనకు రైస్లో కలుపుకోవడానికి కావాలి కదా. మంచిగా ఉంది. మన గుమ్మగుమ్మలాడే గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సబ్స్క్రైబర్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూడండి. Thank you so much. మన గుమ్మ గుమ్మలాడే గుమ్మడికాయ కూర నేను టేస్ట్ చూస్తున్నాను. ఉండండి, కాలుతుంది. బా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.